Before news the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
రాయలసీమ పరిరక్షణకు పాటుపడదాం. పత్తికొండ రాయలసీమ పరిరక్షణకు రానున్న ఎన్నికల్లో రాయలసీమ అభివృద్ధికి పెద్దపీట వేసే పార్టీలకే ఓట్లు వేసే ప్రజలందరిని మోటివేషన్ చేద్దామని విఐఎఫ్టియు అఖిల భారత కార్మిక సంఘాల రాష్ట్రాధ్యక్షుడు కరీం బాషా, ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు సుజ్ఞానమ్మ, పిఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు పద్మావతి, ఏపీ రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి గంగన్నలు పిలుపునిచ్చారు. ఆదివారం స్థానిక నాలుగు స్తంభాల కూడలి వద్ద మహాత్మాగాంధీ పొట్టి శ్రీరాములు విగ్రహాల వద్ద కరపత్రాలు విడుదల చేసి వారు మాట్లాడుతూ సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం, కడప ఉక్కు ఫ్యాక్టరీ, గుంతకల్ రైల్వే జోన్, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ, కర్నూలుకు ప్రత్యేక హైకోర్టులతో పాటు సీమ అభివృద్ధికి ప్రత్యేక చట్టం తేవాలని వారు డిమాండ్ చేశారు. రాయలసీమ ప్రాంతంలోని వాసులు ప్రతినిత్యం కరువు కటకాలతో అల్లాడుతున్నారని రాయలసీమ ప్రజల మనీ తెలియజేశారు. కోసం రానున్న ఎన్నికల్లో గెలిచిన వారు ప్రత్యేక చట్టం తెచ్చిన వారికే ఇవ్వాలని వారు కోరారు. రాయలసీమ వాసులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని అందుకే రాయలసీమ ప్రజా ఆకాంక్షలు చేయడమనే కార్యక్రమాన్ని రాష్ట్రవ్యాప్తంగా చేపట్టే రాయలసీమలో ప్రజలు ఎదుర్కొట్టిన సమస్యలు అందరి దృష్టికి తీసుకెళ్లమని తెలియజేశారు.
గతంలోనే ఇచ్చినటువంటి ప్రత్యేక హోదా కావచ్చు, ఇంకా రకరకాలైన అంటే రాయలసీమ జోన్ కావచ్చు, గుంతకల్ సిటీ ఇది కావచ్చు, స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, ఇటువంటి ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. కానీ పార్లమెంటు సాక్షిగా ఇచ్చిన హామీలు కూడా ఇంతవరకు నెరవేరలేదు. కాబట్టి మళ్ళీ ఓట్ల కోసం వస్తున్న ఈ నాయకులను అది ప్రతిపక్షమైన అధికార పక్షమైన నిలదీయండి, ప్రశ్నించండి. ఇట్లా చెప్పకపోతే వీళ్ళు ఇట్లనే మనల్ని చెవులో పువ్వు పెట్టి ఇట్లే ఈ ఎన్నికలు జరుపుకుంటూ పోతారు అనే ఉద్దేశంతో ప్రజలను చైతన్యం చేసుకుంటూ జరుగుతున్న ఈ యాత్రను మీరందరూ మీడియా కూడా సహకరించి మమ్మల్ని చేయవలసింది కోరుతున్నాము. ఇప్పుడు రైతు కూలీ సంఘం నాయకుడు.
కనుక మీడియా మిత్రులు మా రాయలసీమ వైపా మరి పాలకుల వైపా మీరు ఆలోచించుకోండి అని చెప్పేసి మీడియా మిత్రులకు మేము సవినయంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు, మీడియా మిత్రులకు, మరి ప్రజా సంఘాలకు మా విప్లవాన్ని తెలియజేస్తూ.
మీడియాకు నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు జరుగుతున్న దాదాపు నిన్న కర్నూలులో చేశాము, నిన్న ఆదోనిలో చేశాము, ఈరోజు ఇక్కడ మొన్న కర్నూలు, నిన్న ఆదోని, ఈరోజు ఇక్కడ. ఎందుకంటే ఈ రాయలసీమలో సిద్ధేశ్వర అలుగు రాయలసీమకు ఒక వెలుగుగా మేము ప్రకటిస్తూ ఆ యొక్క రాయలసీమలో జరుగుతున్న అరాజకాలు, అన్యాయాలు, ఈ పూర్తి లే పూర్తి చేయలేని ప్రాజెక్టులకు సంబంధించి వలసలను ఆపాలని, మరి ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీను కూడా అమలు చేయలేని పరిస్థితి మన యొక్క రాయలసీమకి పట్టిన గతి అని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాజధాని అంటని చెప్తూ రాజధాని కాదు, కర్నూలుకు హైకోర్టు కూడా పూర్తి చేయలేని పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వానికి ఉందని కూడా చెప్పుకోవచ్చు. ప్రత్యేక బ్రాంచే అన్నాడు, ప్రత్యేక బ్రాంచ్ కూడా మనము పూర్తి చేసుకోలేకపోయి ఉన్న పరిస్థితి వేళ ఉంది. ఈవేళ కర్నూలు జిల్లాలో దాదాపు దాదాపు రెండు మూడు లక్షల జనాభా వలస వెళ్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు సాగునీరు లేదు. ప్రతి పేదవానికి ఒక ఎకర భూమి ఇస్తానని చెప్పి ఆ భూమికి సాగునీరు ఇస్తానని చెప్పిన వాగ్దానాలు వాళ్ళు కేవలం ఒక నీళ్ల మీద బుగ్గలాగానే ఈ యొక్క ప్రభుత్వాలు గడుస్తున్న పరిస్థితి కూడా మనం చవి చూస్తున్న పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. అదేవిధంగా చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగాలు లేక ఉద్యోగాలు లేక వాళ్ళు ప్రాణ హత్యలు చేసుకుంటున్నారు. మరి ముఖ్యంగా అనేకమైన వ్యసనాలకి గుట్కా, సారా ఇవన్నిటికీ కూడా గంజాయికి అలవాటు పడుతున్న పరిస్థితి వేళ జరుగుతున్నది. ఇలాంటి ప్రభుత్వాలు మనకు అవసరమా? వాగ్దానాలు చేసి మర్చిపోయే ప్రభుత్వాలు. వీళ్ళ ప్రజలకు మేము చెప్పేది ఒకటే, ఈ రెండింటికి ఎవరైతే ఈ ఎలక్షన్లో, ఈ పార్లమెంట్ ఎలక్షన్లకి ముందుగా ఇక్కడ అసెంబ్లీలు అయితేనేమి, పార్లమెంట్ ఎలక్షన్లు అయితేనేమి.